ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్ ఎస్సీ తోటి, ఈలతోటి, ఏఈలతోటి కలిసి రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్ సంబంధించి రాబోయే వర్షాకాలం సంబంధించి కాలువల్లో పూడికలు, ఎక్కడైనా వాటర్ స్టాగ్నేట్ అయ్యి ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని దానికి సంబంధించి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా వినాయక చవితి సంబంధించి గణేష్ ఘాట్ దగ్గర కానీ పెన్నా బ్యారేజ్ దగ్గర కానీ మనం తీసు నగరపాలక సంస్థ నుంచి, కార్పొరేషన్ నుంచి తీసుకుంటున్నటువంటి అక్కడికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నింటిని కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకొని అక్కడికి విచ్చేస్తున్నటువంటి భక్తులకి ఎటువంటి సమస్య లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లు, అక్కడ బొమ్మని వినాయక వినాయకుడి బొమ్మను వేసే దాంట్లో కూడా ఎటువంటి సమస్య లేకుండా, ఎటువంటి లోటు రాకుండా ఉండే విధంగా తగిన చర్యలు ముందే తీసుకోవాలని కూడా అధికారులందరికీ కూడా తెలియచేయడం జరిగింది. అంతేకాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి కూడా ఏవైతే వర్క్స్ ఉన్నాయో వాటిలన్నిటిని కూడా చూసుకొని ఎక్కడ మనకి అవసరం పడుతుందో ఆ ఏరియాస్కి సంబంధించి ఆ వర్క్స్ అన్నిటిని కూడా ముందే ప్రిపేర్ చేసుకొని టెండర్స్ పిలిచి అక్కడ వర్క్స్ స్టార్ట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అది ఇంకొకటి ఏంటంటే ఈ స్ట్రీట్ లైట్స్కి సంబంధించి కూడా సెప్టెంబర్ సెప్టెంబర్ ఎండింగ్ కల్లా కంప్లీట్ చేసి ఇస్తామని చెప్తున్నారు. కానీ సెప్టెంబర్ కాకపోయినా అక్టోబర్ అక్టోబర్ లోపల కంప్లీట్ చేసి నగరంలో కూడా ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ చేసే విధంగా ఈ స్ట్రీట్ లైట్స్, ఈ హెడ్ లైట్స్ ఉన్నాయి, వాటిని అంతా కంప్లీట్ చేసి ట్రాఫిక్ ఎటువంటి సమస్య లేకుండా ఉండే విధంగా దానికి సంబంధించి కూడా ఈరోజు రివ్యూ మీటింగ్లో అధికారులందరికీ కూడా ఆదేశించడం జరిగింది. వర్క్స్ ఏ ఏ ఎక్కడ ఎంత వర్క్ జరుగుతుంది, ఎక్కడ వర్కింగ్ కంప్లీట్ అయిపోయింది, ఎక్కడైతే వర్క్స్ జరుగుతున్నాయో వాటిలన్నింటిని కూడా దగ్గరుండి పరిశీలించి ఎటువంటి మిస్టేక్స్ రాకుండా, భవిష్యత్తులో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా దాన్ని ముందే ఆ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెటిఫై చేసి ఎవరైతే ఆ టెండర్స్లో పార్టిసిపేట్ చేస్తుంటారో వాళ్ళకి కాంట్రాక్టులకు చెప్పి ఆ సమస్యల్ని మళ్ళీ వర్క్ అయిపోయిన తర్వాత రాకుండా ఉండే విధంగా చేసుకోవాలని వాటికి సంబంధించి మీరు విజిట్కి వెళ్ళి పరిశీలించాలని కూడా అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టుకొని అధికారులందరికీ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా, ప్రజలకు ఎటువంటి సమస్యలు రాకుండా ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి ఏ సమస్యకి మీరు స్పందించాలో దాన్ని వెంటనే తొందరగా స్పందించి ఏ సమస్యలు వచ్చినా వాటికి వెంటనే మీరు ఆ సమస్యని పరిష్కరించే విధంగా ఉండాలని కూడా ఇంజనీరింగ్ సెక్షన్ వారికి అందరికీ కూడా ఆదేశించడం జరిగింది. మీకు మార్నింగ్ అర్థమవుతుంది కదా,
ఫైనాన్స్.
రెండు సంబంధం లేకుండా ఉంటుంది.
వాళ్ళకి ఇచ్చేసాం కదా.